చూడండి ఫ్రెండ్స్, ముందు సంవత్సరం లాగా మా తాత అయితే చింతకాయలు అయితే రాలుపుకొచ్చాడు. అదేవిధంగా చింతకాయ అయితే ఈరోజు అయితే అమ్ముతున్నాడు, సంచిలోకి అయితే వేస్తున్నాడు చూడండి. ఏం తాత దుడ్లు చాలా ఉన్నాయి యాడివి?
ఇవే నీళ్ళు పదకొండు బండ్లు అమ్మి పదకొండు దావులు చేస్తువే.
ఆ ఆ
ఇప్పుడు ఏమన్నా రెండు మూటలు చింతకాయ ఉంటే అమ్మే నీ మగాన్ని కుక్కదామని ఇప్పుడు దుడ్డు జాస్తి ఉందిప్ప.
ఆ అందుకు దుడ్లు ఊపుతున్నావా?
ఊపుతా ఉండా సోన్ని నామ నా మనవడు సోన్ని పెట్టుకుని చూడు, అది ఇది కూడా ఎత్తుపోయి ఏం చూపిస్తా ఉండా నీకు.
యానా యామారి పెట్టావు ఎత్తుకోవాలి పోతాం మళ్ళంకా. చూడండి ఫ్రెండ్స్, మా తాత అయితే ముందుసారి కూడా చింతమానలు అయితే కొన్నాడు. ఆయనకి ఆయన కష్టానికి ప్రతిఫలం అయితే దొరికింది, అంతో ఎంతో లాభం అయితే వచ్చింది. ఈసారి కూడా ఒక నాలుగు మానలు అయితే కొన్నాడు. ఆ కాయ కూడా తక్కువగా ఉంది. ఈసారికి ఆయనకి ఖర్చులకు అయ్యే విధంగా, ఆయన బాధలకు వచ్చే విధంగా డబ్బులు అయితే వచ్చింది. చూడండి, ఆయన డబ్బులతో ఈరోజు చాలా ఉత్సాహంగా ఉన్నాడు. నాకైతే డబ్బులు ఏమన్నా కూడా వేయలేదు. చూడండి ఆయన
సంపాదిస్తా ఉండేవాడు నేను ఇస్తానా నీకు?
నాకన్నా ఈ తాత
ఇస్తా, ఏమో ఇస్తా, ఒక నూరో ఇన్నూరో ఇస్తా నీకు, ఇస్తా.
ఈ దొంగ నోట్ల మంచి నోట్లా?
మంచి మేలే.
ముందు సంవత్సరం నుంచి అడిగితే ఈ సంవత్సరానికి అయితే ఒక మూడు వందలు అయితే నా చేతికి ఇచ్చాడు. మా తాత ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను నేనైతే. ఓకే ఫ్రెండ్స్, అయితే ఉంటాము.